హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? Welcome to Rajisurya world. నేనైతే మీ రాజీనండి. ఈరోజైతే ఇన్స్టెంట్ పిండితో ఊతప్పం ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఏం ఇన్స్టెంట్ పిండి అనుకుంటున్నారా? మినప్పిండినే నేను ఎక్కువ క్వాంటిటీ అయితే పౌడర్ కింద చేసుకొని అయితే ఉంచుకుంటానండి. ఇలా చేసుకోవడం వల్ల మనకు కావాల్సినప్పుడు ఇడ్లీలు కానీ చ ఊతప్పాలు కానీ వేసుకొని ఈజీగా తినేయచ్చండి. మనకి ఏదైనా వర్క్ ఉన్నప్పుడు, అర్జెంట్ వర్క్ ఉన్నప్పుడు, మనకి హెల్త్ బాగాలేనప్పుడు, ఇలా మన గ్రైండర్ యూస్ చేసే ఓపిక లేనప్పుడు ఇలా చేసుకొని ఇలా పిండి చేసుకొని ఉండడం వల్ల మనకు ఈజీగా ఊతప్పాలు ఇడ్లీలు అయితే వేసేసుకోవచ్చండి. దీన్ని నేను ఎలా చేశాను అంటే ఒక మనకి ఒక వన్ వన్ కేజీ వరకు నేను మినపగుళ్ళు అయితే తీసుకొని బాగా వాష్ చేసుకొని బాగా ఎండలో అయితే ఎండబెట్టుకున్నానండి. అవి బాగా ఎండితేనే మనకి పౌడర్ అనేది బాగా వస్తుంది. దాన్ని తర్వాత బాగా ఎండిన తర్వాత నేను మిక్సీ జార్లో వేసుకొని బాగా పౌడర్ అయితే చేసుకున్నాను. ఆ పౌడర్ అయితే ఎంత మెత్తగా ఉండాలి అంటే మనకి మైదా గోధుమ పిండి లాగా మెత్తగా అయిపోవాలండి. అప్పుడే ఇడ్లీలు అనేవి చాలా సాఫ్ట్గా వస్తాయి. మనకి రుబ్బు కూడా ఎక్కువ వస్తుందండి. బాగా ఎండ ఉన్నప్పుడు మాత్రమే అలా కడుక్కొని ఆరబెట్టుకుంటే మనకి ఆ పిండి అనేది ఒక సిక్స్ మంత్స్ వరకు కూడా నిల్వ ఉంటుందండి. ఇది అందరికీ బాగా యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. ఎవరికైనా కావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఒక వన్ అండ్ వన్ గ్లాసు పిండి, వన్ అండ్ హాఫ్ గ్లాసు మినప్పిండి అయితే తీసుకున్నానండి. దానికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ మినప్పిండికి త్రీ గ్లాసెస్ ఇడ్లీ నూక అయితే తీసుకొని బాగా నానబెట్టుకున్నానండి. మనం మినప్పిండిలో కొంచెం కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని బాగా లమ్స్ లేకుండా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. వన్ అవరు వన్ అవర్ తర్వాత మనం మినప్పిండిలో మనం ముందుగా నానబెట్టుకున్న ఇడ్లీ నూకనైతే వాటర్ పిండుకొని ఆ మినప్పిండిలో అయితే వేసుకొని మనకు కావాల్సిన కన్సిస్టెన్సీ వాటర్ వేసుకుంటూ ఊతప్పం అయితే వేసుకోవచ్చండి. వెంటనే అయితే వేసేసుకోవచ్చు వన్ అవర్ తర్వాత. మనకి అదే ఇడ్లీ కావాలి అంటే ఇడ్లీ నూక కలిపిన తర్వాత అయితే త్రీ అవర్స్ అయితే ఉంచుకుంటే అప్పుడు ఇడ్లీలు అనేవి బాగా పర్మిట్ అయ్యి బాగా పొంగుతూ సాఫ్ట్గా అయితే వస్తాయండి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఊతప్పాలు కూడా చాలా క్రిస్పీగా టేస్టీగా అయితే వస్తాయి. అస్సలు అంటే అస్సలు ఎరగవండి. ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా అయితే వేసుకోవచ్చు. ఊతప్పం కూడా దోశల్లా కూడా వేసుకోవచ్చండి. ఇవైతే ఈ పిండితో మనకి ఈజీగా అయిపోతుంది. పిల్లలకి లంచ్ బాక్స్ కానీ మార్నింగే బ్రేక్ఫాస్ట్ కానీ దేనికైనా పెట్టచ్చు. చాలా హెల్దీ కూడా మినప్పిండితో ఏదైనా పిల్లలకి పెడితే. Thank you so much for watching this video. Bye bye.